హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాము గేదెలు నైట్ పూట దొంగతనం చేస్తారు కదా, దొంగతనం మూడు గేదెలు తప్పిపోయినాయి ఇక్కడ. ఒకవేళ ఎవరు పట్టించుకోకపోతే ఈ అవుట్, నాకు కనపడవు ఈ గేదెలు. అందుకే జంతువులను జాగ్రత్తగా చూసుకోవాలా. మొరటు కదంటాం, కట్టేయాల. ఈ చీకటిలో ఆ గేదెలను వదిలిపెడితే ఎలా ఉంటుందంటే దొంగతనాలు కూడా బాగా జరుగుతాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఎంత చీకటి ఉందంటే అంత చీకటి ఉంది. ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. చిన్న పని ఉండి ఇటు బయటకు వచ్చినాను. అంతే, లైఫ్ ఒకసారి వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది అనుకుంటాం మనం. ఎప్పుడు వెలుగు కావాలి అని జీవితంలో అనుకుంటాం, కానీ వెలుగు కనపడదు. చీకటిలో చీకటి ఉన్నప్పుడు వెలుగు కనపడదు. అందుకే పగలు రాత్రి అని రెండు ఉన్నాయి మనకు. సృష్టికర్త దేవుడు భూమి ఎందుకు అలా చేశాడంటే భూమి ఉంటుంది, మనిషికి రెండు ఉంటాయి. ఎప్పుడు ఒక కాయిన్ మనం చూస్తే రూపాయి కాయిన్ కానీ బొమ్మ బొరుసు ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాన్ని దాటుకొని ముందుకు పోవాలి. ఊరే నాకు శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది అనే దానికి బాధపడకూడదు. దాదాపు టైం ఇప్పుడు లెవెన్ కావస్తుంది. కుక్కలు, వీధి కుక్కలు చూడట్టున్నాయి, ఏమన్నా చూస్తాం. తల్లి, పిల్ల, పిల్ల, ఇద్దరు పిల్లలు ఏమో గమనించాను నన్ను. అది బుర్ర ఉంటుంది. ఇది అంగడి దగ్గర ఉంటుంది కుక్క. అంగడిలో రాము, ఇప్పుడు రాము, రాము నీ పేరు ఏం రాము? రాము అంటే తోపుతాను. రాము. కుక్కలకు మంచి ఇంటెలిజెన్స్. ఎలాంటి ఇంటెలిజెంట్ అంటే మనిషిని మర్చిపో, విశ్వాసం బాగుంటుంది, తెలివి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది.
కానీ మోసం చేసే గుణం ఉండదు. కానీ మనిషి మోసం చేస్తాడు, కానీ కుక్క మోసం చేయదు. ఉన్నాయి కొన్ని కుక్కలు ఉంటాయి, మోసం చేసే కుక్కలు ఉన్నాయి, మనుషులు చంపే కుక్కలు ఉన్నాయి, అన్నీ ఉంటాయి. కానీ కొన్ని కుక్కలు విశ్వాసం పెడితే ప్రాణం ఇస్తాయి. అందుకే తప్పనిసరిగా ఒక ఇంట్లో కుక్క ఉండాలా, మనిషిని సేవ్ చేస్తుంది దొంగల బారి నుంచి, జంతువుల దొంగతనం కాకుండా, వస్తువుల దొంగతనం కాకుండా అన్నింటి సేఫ్ సైడ్లో ఉంచుతుంది. అందుకే చీకటి ఉంటుంది, వెలుగు ఉంటుంది. అందుకే మన జీవితంలో కూడా శ్రమలు ఉంటాయి, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అన్నిటిని తట్టుకొని ముందుకు పోవాలి. బాధ వచ్చినప్పుడు బాధపడ్డాం, ఎప్పుడు ఉత్సాహంతో నింపబడాలా. ఒక టైం వస్తుంది, నువ్వు కూడా బ్లెస్ చేయబడతావు, దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. ఆ టైం ఎప్పుడైనా రావచ్చు. ఇదో చీకటిలో ఉన్నాము, ఇదో వెలుగు వచ్చింది కదా. అలాగనే అంటే రోడ్డు అంతా చీకటి ఉంటుందని చెప్పను, కానీ చీకటి వెలుగు అన్నీ ఉంటాయి. అందుకే మన జీవితంలో బాధపడవద్దు, ఎక్కువ సంతోషపడద్దు. అంటే నాకుంది అని గర్వపడద్దు. కదా మ్యారేజ్ జరుగుతుంది, రెడీ చేసిన లైట్లు వేసుకోవాలి. Thank you to watch video. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ వల్ల అనేక వీడియోలు తీస్తాను. Thank you very much.